Welcome to Aakeru News.
Hyderabad market తర్వాత warangal market ఉండేది. ఇప్పుడు ఆ రూపురేఖలే పోయినాయి, లేవు ఇప్పుడు.
కోట్లు కోట్లు వ్యాపారం నష్టాలు మొత్తం రోడ్ మీద పడిపోయినామండి.
మనం ఇప్పుడు వరంగల్లోని లక్ష్మీపురం ప్రాంతంలోని పండ్ల మార్కెట్ ఆవరణలో ఉన్నాం. పండ్ల మార్కెట్ అంటే దాదాపు రెండు దశాబ్ద కాలంగా ఇక్కడ పండ్ల మార్కెట్ చాలా అద్భుతంగా వ్యాపార లావాదేవీలు కొనసాగించింది. ఆ తర్వాత ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పేరుతో భవనాన్ని నిర్మించి ఇస్తాము, పండ్ల మార్కెట్ను ఆధునీకరించి ఇస్తామని చెప్పి పండ్ల వ్యాపారులకు అప్పుడున్న స్థానిక ప్రజాప్రతినిధులు హామీ ఇచ్చేసి ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాలు పైన అయినప్పటికీ కూడా అర్ధాంతరంగా కొన్ని ప్లేస్లో మొత్తము పిల్లర్స్ స్థాయిలోనే ఇక్కడ ఈ భవనము ఆగిపోయింది. పాలకుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనము ఈ ఈ ప్రాంతం. మొత్తంగా పండ్ల మార్కెట్ అనగానే హైదరాబాద్ తర్వాత వరంగల్ అనేది చాలా ప్రముఖ స్థానంగా ఉండేది. కానీ మార్కెట్ను ఆధునీకరించి అద్భుతమైన సౌకర్యాలతో వ్యాపారులకు ఇస్తామని చెప్పిన ప్రజాప్రతినిధులు అర్ధాంతరంగా ఇక్కడ ఈ భవనాన్ని ఆపేయడం వల్ల ట్రాఫిక్ సమస్య అని, లేదంటే వర్షము, ఎండాకాలము అనే పేరుతో వ్యాపారులను రోడ్డు పక్కన కూడా ఇక్కడున్న వ్యాపారం చేసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ మన ముందు వ్యాపార ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడి అసలు ఈ మార్కెట్ ఆధునీకరించడము మాట ఏమో కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగానే ఆగిపోయింది, అసలు ఎందుకు ఆగిపోయింది, ఏం పరిస్థితి అన్నది తెలుసుకుందాం.
నా పేరు వెల్లిస్వామి అండి, fruit market ప్రెసిడెంట్ నేను. మాకు ఒక ఆరు నెలలు లేదా తొమ్మిది నెలల లోపలనే మార్కెట్ మీకు కట్టించి ఇస్తామని చెప్పి మాకు మభ్యపెట్టి ఇది ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టిస్తామని చెప్పి మమ్మల్ని అందరినీ ఖాళీ చేయించి మమ్మల్ని రోడ్డు మీద పడేశారు. ఆరు నెలలు కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే నరేందర్ గారు మీరు కోరుకున్నట్టు మేము మార్కెట్ కట్టిస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పంటే మేము అందరం నమ్మి మేము ఖాళీ చేయడం జరిగింది.
ఎవ ఎవరు చేసిండ్రు అదంతా?
మేము ఖాళీ చేయముందుకే వీళ్ళు ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసిండ్రు.
మంచిగున్న మార్కెట్ కూలగొట్టి అందరిని బయటికి తోలిండు. కట్టియాల జల్లి లోపడి తోలాలి మమ్మల్ని అందరినీ. రోడ్డు మీద ఉండలేము, మంచిళ్ళు లేవు, నీళ్ళు లేవు. కొనుక్కున్నా కానీ నలభై రూపాయలకు తిన్నంటే ఏం కొనుక్కొని బతుకుతాం? పనిలేడు అమ్ముకోం, నలభై రూపాయలు పెట్టి ఏడ కొనుక్కోం.
ఎలక్షన్స్ వన్ ఇయర్ ముందట దాన్ని ఇమ్మీడియట్గా కాంట్రాక్ట్ అనేది ఏర్పాటు చేసి ఫౌండేషన్ కొట్టి ఉన్న షెడ్లు గిట్లా వ్యాపారస్తులకు ప్రత్యామ్నాయంగా ఇవ్వాలని చెప్పి కూడా మేము మొరబెట్టుకున్నాం. అయినా ఎక్కడ కూడా ప్లేసు తాత్కాలికమైన షెడ్లు కూడా వేయకుండా దాన్ని కూలగొట్టించి అప్పుడున్న ప్రజాప్రతినిధులు, అప్పుడున్న ఏదైతే ప్రభుత్వము, అధికారులు ఎంత చెప్పినా వినకుండా దాన్ని కూలగొట్టిండ్లు. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు దాటింది కన్స్ట్రక్షను. ఆల్రెడీ రెండు సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ ఒక ఎయిటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయ్యి కొత్త ప్రభుత్వం వచ్చినాక కూడా ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ మార్కెటింగ్ అధికారుల దృష్టికి తీసుకుపోయినాం. ఇది ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి పంటలు ఉత్పత్తి రైతులకు ఏదైతే మార్కెట్ సౌకర్యాలు ఉన్నాయో రైతులకు రేటు రావడానికి, వాళ్ళు అమ్ముకోవడానికి, వాళ్ళ ఉత్పత్తులు తీసుకురావడానికి సౌకర్యంగా ఉంటుందని చెప్పినా కానీ దాన్ని పట్టించుకోకుండా రెండు సంవత్సరాల బట్టి రోడ్ల మీద వేసిండ్రు.
నా పేరు అంజద్ ఖాన్ అండి, ఏకే ఫ్రూట్స్. మనకు ఆల్ ఇండియా నుంచి పండ్లు వస్తాయండి. యాపిల్స్ కానీ గ్రేప్స్ కానీ అన్ని ఆల్ ఐటమ్స్ వస్తాయి. కోట్లు కోట్లు వ్యాపారం నష్టాలు మొత్తం రోడ్ మీద పడిపోయినామండి. మార్కెట్ వాళ్ళు కూడా బరాబర్ పట్టించుకుంటే లేవు. మార్కెట్ ఫీజు బరాబర్ కడుతున్నాం మేము. చాలా మందికి ఇబ్బంది అవుతుంది. దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల మంది దీని మీద గుమస్తలు, హమాలి వాళ్ళు, బతికిన వాళ్ళు ఉన్నారు. అంతా రోడ్ మీద పడేసి ఉన్నారు. ప్రతి ఒక్క వెహికల్కి ఇక్కడ నుంచి ఆ రోడ్ మీద పోవాలంటే హాఫ్ అన్ అవర్ పడతా పడుతుంది. ఈ కూరగాయల మార్కెట్ వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది. మాకు దయచేసి మాకు తొందర మార్కెట్ కట్టి ఇస్తే చాలా మంచిగా ఉంటుంది.
వరంగల్ ఎమ్మెల్యే గారు మన కొండా సురేఖ మేడం గారు ఎమ్మెల్యే గెలిచిండ్రు, వారు మినిస్టర్ అయ్యిండ్రు. వారి దగ్గరికి పోయినాం, నాలుగైదు దఫాలు మేము కలిసినాం. ఓసారి మేడం కూడా ఇక్కడికి వచ్చి మార్కెట్ పరిస్థితి అంతా చూసింది. వారిని మేము రిక్వెస్ట్ చేశాం. ఆ పక్కకి ఇంటిగ్రేటెడ్ అని ఒకటి కట్టించారు, అది ఇంటిగ్రేటెడ్కి ఏది పని చేయదు. వ్యాపారస్తులు ఆ చిల్లర వ్యాపారాలు కూడా ఇక్కడ నడవాయి, అది కూడా హోల్సేల్కే మాకే ఇవ్వాలంటే మేడం గారు మీకే ఇస్తామని చెప్పిండ్రు.
కాంట్రాక్టర్ ఎవరు, ఆయనకి ఎంత రావాల్సి ఉన్నది, ఎప్పుడు పని ఆగిపోయింది?
కాంట్రాక్టరు కె నరసింహారెడ్డి, అతనికి మేము ఎప్పుడు ఫోన్ చేసినా సార్ నాకు బిల్ రావడం లేదు, ఇది కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వంటున్నారు. అది మంత్రి గారు తలుచుకుంటే అయితే మేము మంత్రి గారి దగ్గర కూడా మూడు నాలుగు దఫాలు కూడా పోయొచ్చాం. మొన్న కూడా మా వాళ్ళు పోయొచ్చిండ్రు. పోతే మేడం ఫోన్ చేసి చెప్పింది, కానీ అది మళ్ళీ మేడం ఫోన్ చేసినంత వరకే, తర్వాత దాన్ని ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పటికైనా మేడం దయ మేడం గారు మా మీద దయదలిచి పళ్ళ వ్యాపారస్తులకి మార్కెట్ ఎండ్వర్ చేయాలని చెప్పి కూడా మా పళ్ళ వ్యాపారస్తులు అందరి తరఫున, మా రైతుల తరఫున, మా దగ్గర వ్యాపారాలు, మా దగ్గర చిరు వ్యాపారాలు, మా దగ్గర సరుకులు కొనుక్కొని అమ్ముకునే వ్యాపారస్తుల తరపున అందరి తరపున కూడా మేము వారికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, చిన్న బిల్లు కానీ ఏమన్నా అంటే కార్పొరేషన్ డబ్బులు ఏమంటారు, లేదంటే కార్పొరేషన్ వల్ల కాకపోతే దాన్ని తీసి మళ్ళీ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి అప్పచెప్పినా ఈ మార్కెట్ కమిటీ వాళ్ళన్న మాకు కట్టిస్తారు తొందరగా. ఆ పని చేసినా మాకు సంతోషం.
అడప అదే ఈ ఇల్లునే మేము మేస్త్రి నేను. ఇప్పుడు మార్కెట్ కూలగొట్టి గిన్నెళ్ళు అవుతుంది. సేట్లు కిరాయిలు తీసుకొని అది పెట్టుకుంటారు. మాకు అమ్మాయిలు పనిస్తే ఇబ్బంది అవుతుంది. సేట్లకు సౌకర్యం లేదు, కిరాయిలు కట్టలేక దమ్ముకత్తాను, బేరం చేస్తలేరు వాళ్ళు సరిగ్గా. మాకు కూలీలు తెలియదు. ఇవరకు కొద్దిగా వాళ్ళు ఉన్నప్పుడు మంచిగా ఉండే మాకు.
వరంగల్ పండ్ల మార్కెట్ అంటేనే ఎందుకంటే మంచి మంచి చదువుకున్న వాళ్ళు కూడా ఒక పెట్టె కొంట పోయి కూడా ఐదు వందలు వంద ఇంట్లోకి ఎలా తీసుకునే మహిళలు కానీ మగవాళ్ళు కానీ నిరుద్యోగులంతా ఈ పండ్ల మార్కెట్ మీదనే కొంత రోజుకు ఒక ఐదు ఐదు వేల మంది ఆధారపడి ఉండేవాళ్ళు ఇంతవరకు ఈ మా మార్కెట్ ఉన్నప్పుడు. ఈ మార్కెట్ కూలగొట్టినప్పటి నుండి అందరి జీవితాలు కూడా విచ్ఛిన్నంగా అయినాయి, రోడ్ల మీద పడ్డారు. మొన్న వర్షం పడి మొత్తం వర్షానికి మొత్తం కూడా సరుకు కొట్టుకపోతే వాళ్ళు లబోదివాన్ని మొత్తుకున్నా కానీ అది తీసే పరిస్థితులు ఏం లేదు, వాళ్ళు నష్టపోయిళ్ళు. ఈ దీనికి రావాల్సిన ఫండ్ కూడా మంత్రి గారు జల్దీ కేటాయించి ఆ కాంట్రాక్టర్కి అప్పచెప్తే ఈ మార్కెట్ మాకు అప్పచెప్తే బాగుంటుందని మేము కోరుకుంటాను.
దుర్గా ఫ్రూట్స్, మామిడాల ఆనంద్, మామిడాల అశోక్. మాదంతా ఇది క్రెడిట్ బిజినెస్, ఉద్దర బిజినెస్. మార్కెట్లో ఉంటే మాకు ఉద్దర కంట్రోలింగ్ ఉంటుంది. మార్కెట్ బయట వచ్చేసరికి ఖరీదారులు కూడా సరిగా రాలేకపోతున్నారు, సరుకులు ఎవరి దగ్గర ఏమున్నాయి చూడలేకపోతున్నారు. ప్లస్ రైతులకు కూడా మార్కెట్ లేదని డిక్లేర్ అయిపోయింది. ఇక్కడికి వచ్చే సరుకులన్నీ చుట్టుపక్కల మార్కెట్లకు వెళ్ళిపోతున్నాయి. దాదాపు ఒక మార్కెట్ పేరు మీదనే ఒక ఇరవై వేల మంది నుంచి ముప్పై వేల మంది బతుకుతారు. వీటి మీద పరోక్షంగా బతికే వాళ్ళు చాలామంది, కానీ వాళ్ళందరికీ ఏమి లేదు ఇప్పుడు. ఇప్పటి వరకు మార్కెట్లో ఇప్పటి వరకు కూడా ఇంత ట్రాన్సాక్షన్ చేసి కూడా గవర్నమెంట్కి ఒక్క రూపాయి బాకీ లేము. ఖచ్చితంగా మార్కెట్ ఫీజు వసూలు చేస్తున్నారు, మార్కెట్ ఫీజు కడుతున్నాము. అయినా ఇంత గురించి ఇంతవరకు మా గురించి ఆలోచించే వాళ్ళే లేరు.
ప్రజాప్రభుత్వం కాబట్టి ఇది ప్రజల చేత ఎన్నుకున్న ప్రభుత్వం. మేము రైతుల ప్ర పార్టీ మాది, రైతుల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం కూడా ఇప్పటికైనా దయదలిసి రైతుల నందు, వ్యాపారస్తుల నందు, ఈ చిల్లర అమ్ముకునే వస్తులందు కూడా దయతలిసి వారు అధికారులు కానీ, మినిస్టర్స్ కానీ, ప్రజాప్రతినిధులు కానీ దీన్ని కంప్లీట్ చేసి సంస్థకు అప్పగిస్తే మేము కూడా దీంట్లో అమ్ముకొని మా దగ్గర ఉండి అమ్ముకునే వాళ్ళు కూడా చాలామంది బతుకుతారు.
ఏదైతే కాంట్రాక్టర్స్కు పేమెంట్ ఇవ్వకుండా ఆగింది అనేది ఉండేది, అది ఇమీడియట్గా పేమెంట్ ఇచ్చేసి దాన్ని కూడా ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నది అది కంప్లీట్ చేసేది ఉంటే ఇలా వరంగల్ జిల్లాలే కాదు కాదు మూడు ఉమ్మడి జిల్లాలకు కూడా ఇక్కడ ఏదైతే రైతులకు సౌకర్యం అనేది ఉంటుంది. దీనివల్ల వ్యాపారాలు బయటి రాష్ట్రాలకు ఇతర దేశాలకు పోయినప్పుడు ఏంటంటే చిన్న పిల్లలు ఇవాళ ఏదైతే డిగ్రీలు గిగ్రీలు చేసుకొని ఉద్యోగాలు లేదు, ఇలాంటి వ్యాపారస్తుల లోపల వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ బంధువులు కానీ వచ్చి వ్యాపారంలో కూడా నిలదొక్కుని వాళ్ళ స్వశక్తిగా వాళ్ళు నలుగురికి ఉపాధి కల్పించే పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి దీన్ని ఆలోచించి ఈ యొక్క జిల్లాను అభివృద్ధిని తీసుకుపోయే ప్రయాణం లోపల అందరి జీవన వాళ్ళు బాగుపడే దాని లోపల ప్రజాప్రతినిధులు, గవర్నమెంట్ ఆలోచించాలని చెప్పి ఛాంబర్ ఆఫ్ కామర్స్ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు సమ్మయ్య. పండ్ల మార్కెట్లో షాప్ ఉంది మాది. నీళ్ళు లేవు, లాట్రిన్ లేవు, బాత్రూమ్ లేవు, ఏం లేవు. ఎక్కడికి పోయి బస్ స్టాండ్ పోయి తాగాల్సి నీళ్ళు తాగాలంటే ప్రతి ఒక్క దానికి ఇబ్బంది అవుతుంది. అట్లా హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అమ్మాల్సి వస్తుంది ఇక్కడ. అంగూరు, యాపిల్ అంటే చాలా ఇబ్బంది ఉన్నారు. అట్లా తొందర చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
తొందరగా మార్కెటు చేయించి ఇస్తే తట్టాలు తట్టాలల్లో అమ్ముకునే రైతులు, ఉద్యోగాలు లేని వాళ్ళు, గరీబోళ్ళు సరి అందరు నిలబడి బాధపడుతున్నారు. వాళ్ళకి తిండికి కూడా వెళ్ళలేని పరిస్థితులలో ఉన్నారు. వారి కోసం తొందరగా చేయాలని రైతులు కూడా చాలా కష్టపడతారు పాపం. ఈ పంట వస్తే ఆ పంట రాదు, ఆ పంట వస్తే ఈ పంట రాదు, ఇట్లా అవుతున్నది. వ్యవస్థ దెబ్బతింటుంది. మార్కెటింగ్ లేకపోయేసరికి రైతులు అరే ఎక్కడికి తీసుకుపోయి అమ్మాలి, ఇక్కడ వరంగల్ మార్కెటే లేదు. దాని గురించి అయినా ఆలోచించి మాకు తొందరగా రైతుల కోసమైనా తొందరగా చేయించి ఇస్తే మా టైం అందరిది సంతోషంగా ఉంటుంది.
నా పేరు Nagapuri Santosh Kumar, N S K fruit company. ఇంకో ఈ ట్రాఫిక్ చూశారు కదా, ఇంకో అంత గుడిసెలు వేసుకొని ఉంటున్నాం. ఈ గుడిసెలో కూడా కిరాయిలు కట్టుకుంటున్నారు. మాకు చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మరి ఈ మార్కెట్లో నమ్ముకొని కొన్ని వేల మంది బతికేది, ఎవరి వాళ్ళు విచ్చా విన్యం అయిపోయింది. అలాంటి కమిషన్ వ్యాపారస్తులు కూడా ఏం లేకుండా అయిపోయింది ఇక్కడ. ఇదివరకు ఈ మార్కెట్ ఉన్నప్పుడు యా ఈ fruit market ఉన్నప్పుడు యాభై యాభై బండ్లు సేపులు, అంగూర ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక్కడ కనీస సదుపాయాలు లేక బయటి మార్కెట్లకు పోవడవుతుంది. దీన్ని నమ్ముకున్న వాళ్ళు కూడా ఈరోజు మార్కెట్ నమ్ముకున్న వాళ్ళు కూడా వేరే పని చేసుకుంటున్నారు. ఎవరెవరో వ్యాపారం చేస్తున్నారు, లైసెన్స్ ఉన్న వాళ్ళు, అసలు ఉన్న వాళ్ళు కూడా వైళ్ళు. ఈ ప్రభుత్వాన్ని మాకు ముందు చూపు చూసి సహకరించి మాకు కొన్ని కొన్ని రోజులల్లో మార్కెట్లో పోవాలని మేము కోరుకుంటున్నాం.
Thota Ramesh Kumar, fruit market commission agent. మాకు వచ్చే వ్యాపారం కూడా ఒక బండి అమ్మితే మాకు వచ్చే నగదుల ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వచ్చేది. ఇప్పుడు జీరో పర్సెంట్ అయిపోయింది. ఒక బండి వస్తే యాభై వేల రూపాయలకు మేము బయట నుంచి అప్పులు తీసుకొచ్చి ఇప్పుడు అప్పుల అప్పుల పాలు అయిపోయినాము. దీన్ని కూడా మేము దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాము. మాకు తొందరగా ఈ మార్కెట్ను చేపించి మమ్మల్ని కొద్దిగా ఆదుకోవాలని మేము వేడుకుంటున్నాం.
సత్యం నా పేరు. fruit market మాది హోల్సేల్ warangal market అండి. ఈ బయట తీసుకొని మాకు కిరాయిలు కట్టలేక చాలా ఇబ్బందిగా ఉంది. మాకు పార్కింగ్ ప్రాబ్లం అన్ని అన్ని విధాలుగా చాలా దెబ్బతిన్నాం. దయచేసి గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గారు మా గురించి ఆలోచించి తొందరగా మార్కెట్ శాంక్షన్ చేయాలని, అండ్ మన మంత్రి గారు కొండ సురేఖ గారు అండ్ ప్రతి ఒక్కరు మా కోసం ఆలోచించి మా మార్కెట్ గురించి ఆలోచించి తొందరగా ఏర్పాటు చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
ఆటో డ్రైవర్ల గిరాకీ లేదు, రిక్షా వాళ్ళ గిరాకీ లేదు, అమ్మని వాళ్ళకు పాపం కూడా వాళ్ళకు జీతాలు ఇవ్వలే పరిస్థితి లేదు. ఈరోజు ప్రభుత్వము వెంటనే చర్య తీసుకొని మంత్రి గారు కొండ సురేఖ గారు ఈ పండ్ల మార్కెట్ను డెవలప్మెంట్ చేయాలి. ఈ రోడ్డు మీద పడ్డ పండ్ల మార్కెట్ను ఓ లెవెల్లో తీసుకొచ్చి అందరి కుటుంబాలను ఆదుకోవాలి. మీ చేతిలో ఉన్న పని కాబట్టి, మీరు మా వరంగల్ మంత్రి కాబట్టి ఈ ఆ మార్కెట్ పండ్ల మార్కెట్ను ఎమ్మడే రేవంత్ రెడ్డి గారు సీఎం గారితో మాట్లాడి త్వరలో పండ్ల మార్కెట్ వచ్చే ఏర్పాటు చేయాలని మేము ప్రజలతో ప్రజలు అందరం కలిసి, పబ్లిక్ అందరం కలిసి మరియు మరియు మీకు వినియోగిస్తుంటున్నాం.
ఈ మార్కెట్ కూలగొట్టిన తర్వాత మాకు మెయిన్గా రోడ్డు మీద అమ్ముకోవడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు బాగా అవుతున్నాయి. చిల్లర వ్యాపారస్తులకు కానీ మా లారీ అన్లోడ్ చేయాలన్నా, మళ్ళీ అది మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళకి పంపించాలన్నా, ఆటోలలో లోడ్ చేయాలన్నా రోడ్డు మీద పెడితే చాలా ఇబ్బంది అవుతుంది ట్రాఫిక్ వాళ్ళతోటి. ప్లస్ మాకు సరుకులు అన్లోడింగ్ కూడా వెహికల్స్ రావాలంటే వాళ్ళు భయపడుతున్నారు. రైతులు కూడా తీసుకురావాలంటే ఇక్కడికి ఇబ్బంది అవుతుందని మళ్ళీ వేరే మార్కెట్ లాంగ్కి వెళ్తే వాళ్ళ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళు కూడా ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది అని చెప్పి వాళ్ళు కూడా ఎంబడి పడుతున్నారు. ఇక్కడ జల్దీ త్వరగా కంప్లీట్ అయిపోతే మార్కెట్ అందరికీ అనుకూలంగా ఉంటుంది, అందరికి ఖర్చు తక్కువ అయితే అందరికి డబ్బులు మిగులుతాయి, బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఇవాళ ఈ పండ్ల మార్కెట్ నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు తీసుకొస్తే రోడ్ల మీద పడ్డాడు. చిన్న చిన్న వ్యాపారస్తులు వ్యాపారం చేయలేని పరిస్థితి. ఎందుకు అని అంటే చాలా మటుకు థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ వ్యాపారస్తులు కానీ ప్రయాణికం కానీ బయటికి హైదరాబాద్కు అక్కడ పోయినప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్రూట్స్ ఎండకు ఎండి వానకు తడిసితే ఆ క్వాలిటీ అనేది లేక బయట నుంచి తెచ్చుకున్నారు. తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఇక్కడ వ్యాపారాలు అనేది తగ్గిపోతుంది.
పండ్ల వ్యాపారులందరూ అగ్రికల్చర్ మార్కెట్ పరిధిలోనే ఉంటారా?
మేమంతా అగ్రికల్చర్ మార్కెట్ పరిధిలోనే ఉంటాం. మీ అందరం సేల్స్ మీద వన్ పర్సెంట్ మార్కెట్ ఫీజు కూడా కడతాం.
ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు మీరు సెస్ కడతారు.
ప్రతి సంవత్సరం కమస్కం కోటిన్నర రెండు కోట్ల రూపాయలు మార్కెట్ ఫీజు మా దగ్గర పండ్ల వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తారు.
మున్సిపల్ కార్పొరేషన్కి ఎందుకు అప్పగించారు?
అసలు మేము అప్పుడు వద్దని వ్యతిరేకించాం. కాకపోతే ఏంటంటే ఇది ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టాలి, ఇది ప్రభుత్వ ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఇంట్రెస్టు, ఇది మున్సిపాలిటీ ద్వారా అయితేనే తొందరగా అవుతుందని చెప్పి అప్పుడు మాయమాటలు చెప్పి జయించిండ్లు. ఈ మొత్తం ఇట్లాగే పెండింగ్లో పడిపోయింది. మేడం గారు కూడా అప్పుడు ఎలక్షన్ టైంలో మార్కెట్కు వచ్చి మా అందరికీ మాట కూడా ఇచ్చింది, మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు, నేను ఎట్లా గెలుస్తా ఉన్నాను, నేను గెలిచినాక మీకు మార్కెట్ ఆరు నెలల లోపల కంప్లీట్ చేయించి ఇస్తానని కూడా మాకు అందరికీ మాట ఇచ్చింది. సరే, భగవంతుని దయ వల్ల మేడం గెలిచింది, వారు మంత్రి అయినలు. మా మీద దృష్టి పెట్టి ఈ తొందరగా బిల్ ఏదో శాంక్షన్ చేయించి కంప్లీట్ అయినా చేయించాలా, లేకపోతే ఇది అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కానీ హ్యాండ్ ఓవర్ వాళ్ళ ద్వారా మళ్ళీ కలెక్టర్ గారు చెప్పి హ్యాండ్ ఓవర్ చేసినా వీరు వీరన్నా తొందరగా కట్టి మాకన్నా హ్యాండ్ ఓవర్ చేస్తారు.